Maroka History Create Chesina 'Mahavatar Narasimha. Recent టైంలో ఏ కొత్త సినిమా అయినా సరే వారం రోజులు నిలబడమే గ్రేట్ అన్నట్లు తయారైంది. ఎందుకంటే స్టార్ హీరోస్ మూవీస్ కూడా పట్టుమని 10 రోజులు ఆడలేదు. అలాంటిది ఒక యానిమేటెడ్ మూవీ రిలీజ్ అయ్యి 2 వారాలు అవుతుంది. అయినా ఫుల్ జోర్లో కలెక్షన్లు వస్తున్నాయి. హంబుల్ ప్రొడక్షన్ నుంచి వచ్చిన లేటెస్ట్ మూవీ మహావతార్ నరసింహ. మనలో చాలా మందికి తెలిసిన నరసింహుడు స్వామి కథ ఈ చిత్రంలో పూర్తిగా VFX లో తీశారు. జూలై 25న పాన్ ఇండియన్ వైజ్ లో రిలీజ్ అయింది. ఎలాంటి పబ్లిసిటీ లేకుండా థియేటర్లోకి వచ్చి, కానీ తర్వాత మాత్రం రోజు రోజుకి కలెక్షన్ పెంచుకుంటా పోతుంది. ఇప్పటి వరకు 15 రోజులు పూర్తయింది. ఏకంగా 150 కోట్లు క్రాస్ కలెక్షన్ చేసింది. కొత్త హిస్టరీ క్రియేట్ చేసింది. ఇప్పుడు వరకు బుక్ my షోలో 3.6 మిలియన్ టికెట్స్ బుక్ అయ్యాయి. అలానే కన్నడ నుంచి ఒక యానిమేటెడ్ మూవీకి ఈ రేంజ్ లో వసూలు రావడం ఇదే మొదటిసారి. ఈ విషయం ఈ ప్రొడక్షన్ వాళ్ళు ట్వీట్ చేశారు. ఒరిజినల్ గా కన్నడ భాష నుంచి తీసినప్పటికీ కన్నడ, తమిళ్, మలయాళంలో పెద్దగా వసూళ్లు రాలేదు. తెలుగు, హిందీ నుంచి మాత్రమే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. దీనితో పాటు రిలీజ్ అయిన హరిహర వీరమల్లు ఇప్పటికీ సైలెంట్ అయిపోగా, ఈ మూవీ వచ్చిన వారం తర్వాత రిలీజ్ అయిన కింగ్డమ్ కూడా బాక్సాఫీస్ దగ్గర పూర్ కలెక్షన్లు అయితే చేసింది.